అందరికీ నమస్కారం అండి. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సిద్దిపేట వారు అనేక న్యాయ అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. అలాగే ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ కూడా ఉచిత న్యాయ సేవలు అంటూ అందుబాటులో ఉండటం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా దేశం మొత్తం మీదుగా national lok adalat కండక్ట్ చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి పురస్కరించుకొని మొట్టమొదటి నేషనల్ లోక్ అదాలత్ని మార్చి ఎనిమిదో తారీఖున జరపడం జరుగుతూ ఉంది. సో ఈ సందర్భంగా అందరూ కూడా కక్షిదారులు రాజీ ద్వారా మార్గం ద్వారా లోక్ అదాలత్లో సామరస్యంగా కేసులన్నీ పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాము. దీనికి సంబంధించి ప్రతి పంచాయతీలో కూడా, అలాగే ప్రతి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర, బస్ స్టాప్లో కూడా ఓవరాల్గా national lok adalat గురించి ప్రతి ఒక్కరికి కూడా ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఐపీసీ ప్రకారం సెక్షన్ త్రీ ట్వంటీలో ఈ కేసెస్ రాజీ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా వచ్చిన యాక్ట్ ప్రకారం బిఎన్ఎస్ఎస్లో సెక్షన్ త్రీ ఫిఫ్టీ నైన్ ప్రకారం కూడా మీరు రాజీ చేసుకోగల కేసుల లిస్ట్ ఉంటుంది. సివిల్లో వచ్చేటప్పటికి ప్రతి కేసు కూడా రాజీకి అర్హత ఉంటుంది. అలా సివిల్ కేసులో కనుక ఏదైనా రాజీ చేసుకుంటే కోర్టు ఫీజును కూడా తిరిగి ఇవ్వటం జరుగుతుంది. అలాగే భార్యాభర్తల కేసుల విషయానికి వస్తే ఒక విడాకులు మాత్రం రాజీ చేయటం ద్వారా ఇవ్వటం కుదరదు. బట్ సామరస్యంగా వాళ్ళు కలిసి ఉండటానికి కావాల్సిన ప్రతి దాన్ని కూడా మన లోక్ అదాలత్లో మనం సామరస్యంగా పరిష్కరించుకుంటే అవార్డు ఇవ్వటం జరుగుతుంది. ఈ lok adalat ఏదైతే అవార్డు ఇస్తారో దానికి అప్పీల్ కూడా ఉండదు, ఒక్కసారిగా సెటిల్ అయిపోతుంది. సో కక్షిదారులందరూ ముందుకొచ్చి ఈ విధంగా అందరూ సెటిల్ చేసుకోవాలని, ప్రతిసారి లాగే ఈసారి కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ ముందుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని అలాగే సమాజంలో కూడా సత్సంబంధాలు నిలుపుకోవటానికి లోక్ అదాలత్ ద్వారా కేసులు పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాను. ఐదు వేల ఐదు వందల ఐదు కేసులు ఓన్లీ పెండింగ్ కేసులు లాస్ట్ టైం సాల్వ్ చేయబడినాయి. అలాగే ట్రాఫిక్ వీరే అన్నీ కలుపుకుంటే మొత్తం ఇరవై ఐదు వేల కేసులు సెటిల్ అయినాయి లాస్ట్ లోక్ అదాలత్లో. ప్రతిసారి కూడా మనకి ఐదు వేల పైచిలుకు కేసులు lok adalat ద్వారా సెటిల్ అవుతున్నాయి.